Hi hello welcome to our channel. నా పేరు హరీష్ అబ్బిరెడ్డి. ఆంధ్రప్రదేశ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కేటగిరీస్ ఇచ్చారు. వాళ్ళని టాప్ టెన్లో ఎవరున్నారు, టాప్ ఫోర్ ఫైవ్లో ఎవరున్నారు అనేది కూడా చెప్తాను. అంతేకాకుండా జనసేన పార్టీకి సంబంధించి ఎవరు బలంగా పనిచేస్తారు, అలాగే ఎవరెవరు బాగా పనిచేసిన వాళ్ళకి గ్రేడ్లు కూడా ఇవ్వటం జరిగింది. వాటి సంగతి చూద్దాం. ఫస్ట్ అయితే నెంబర్ వన్లో ఫరూక్ గారు ఉన్నారు, కందుల దుర్గేష్ గారు సెకండ్లో ఉన్నారు జనసేన పార్టీకి సంబంధించి. మూడో ప్లేస్లో కొండపల్లి శ్రీనివాస్, నాలుగో ప్లేస్లో జనసేన పార్టీ నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, ఐదో ప్లేస్లో డివిబి స్వామి గారు ఉన్నారు, ఆరో ప్లేస్లో chandrababu naidu గారు ఉన్నారు, ఏడో ప్లేస్లో సత్యకుమార్, ఎనిమిదో ప్లేస్లో లోకేష్ గారు, తొమ్మిదో ప్లేస్లో బీసీ జనార్దన్ రెడ్డి, పదో ప్లేస్లో జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ, అలాగే అడవి శాఖ, ఎన్విరాన్మెంట్, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇకపోతే లాస్ట్లో వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నారు. దానికన్నా ముందు ఇరవయో స్థానంలో హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు, ఇరవై రెండో స్థానంలో నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు. ఇంకొంతమంది మంత్రులు కూడా ఉన్నారు, కానీ మిగతా స్థానాలకి ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ నిమ్మల రామానాయుడు గారు ఇరవై రెండో స్థానంలో ఉన్నా కూడా మనం ఏం తీసుకోని అవసరం లేదు. నీటిపారుదల శాఖ మంత్రిగా, ఆయనకి ఇరిగేషన్ శాఖ మంత్రిగా మనకు తెలుసు ఎంత బలమైనటువంటి ఇంపాక్ట్ చూపించారు. అంతేకాకుండా ఫరూక్ గారు కూడా ఆయన టాప్ వన్లో ఉన్నారు అంటే ఎంత ఫాస్ట్గా ఫైల్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుంటూ వచ్చారన్నది మనకు తెలుస్తుంది. ఇకపోతే కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీకి చాలా బలమైన నాయకుడు. అయినా నిడదవోలు ఎమ్మెల్యేగా ఆయనకి ఆ సీటు అక్కడ అవకాశం లేకపోయినా కూడా అక్కడికి ఇచ్చినా కూడా ఎటువంటి బాధపడకుండా అక్కడికి వెళ్ళి పోటీ చేసి గెలిచి నిలిపి నిరూపించినటువంటి వ్యక్తి కందుల దుర్గేష్ గారు. అలాగే మంత్రిగా వచ్చిన తర్వాత కూడా ఆయన మార్క్ పరిపాలన, గతంలో టూరిజం శాఖ మంత్రిగా కావచ్చు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఎవరు ఎలాంటి పనులు చేశారో మనం చూసాం. ఇష్టం వచ్చినట్టు జలసాలు చేయడం కోసం ఆ ఆ పేరుతో, ఆ మంత్రి పేర్లతో దానికి సంబంధించినటువంటి డబ్బుల్ని తీసుకెళ్లి జలసాల కోసం వాడుకున్నటువంటి పరిస్థితిని చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో కందుల దుర్గేష్ గారు వచ్చిన తర్వాత ఆ శాఖకే వన్నె తెచ్చే విధంగా సినిమాటోగ్రఫీకి సంబంధించి టికెట్లు గతంలో ఎలా చేశారో చూసాం. వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలను పరిష్కరించి షూటింగ్లకి అనుమతులు వెంటనే జారీ చేస్తూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలకి రండి మీరు షూటింగ్లు చేసుకోండి, ఇక్కడ కూడా సినిమా పరిశ్రమను డెవలప్ చేయండి అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేయడంతో పాటు టూరిజం శాఖలో కూడా చాలా అద్భుతమైనటువంటి డెసిషన్స్ తీసుకుంటూ చాలా మంచి కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్ని నిలవుగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి అటు అరకు, పాడేరు, విశాఖపట్నం, అటు చిత్తూరు కావచ్చు, ఇంకొక ఏరియా కావచ్చు, ఎక్కడైనా సరే ఇక్కడ ఈ పని ఉంది, ఈ పని చేస్తే ఇక్కడ బాగుంటుంది సార్, ఇక్కడ టూరిజం బాగా డెవలప్ అవుతుంది అంటే వెంటనే దానికి సంబంధించి క్లియర్ చేసుకుంటూ దానికి పర్మిషన్స్ తీసుకుంటూ చాలా కార్యక్రమాలకు కందుల దుర్గేష్ గారు చేసుకొచ్చారు. అలాగే నాదెండ్ల మనోహర్ గారు కూడా ఆయనకి పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నారో మనం చూసాం.
ముఖ్యంగా రేషన్ షాపులకు సంబంధించి దందాలు, అక్రమాలు ఇవన్నీ బయట పెడుతూ సీజ్ చేసుకుంటూ రేషన్ బియ్యంలో అక్రమంగా తరలిస్తున్నటువంటి రేషన్ బియ్యాన్ని పట్టుకోవడంలో సీజ్ the ship అనటం వెనక ఎంతమంది ముఠా ఉన్నారో మనందరికీ తెలుసు. పెద్ద పెద్ద మాఫియా డాన్లే ఇతర దేశాల నుంచి ఉన్నా కూడా భయపడకుండా వాటిని తీసి ఆపగలిగి చెక్ పోస్టులు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ అడ్డుకట్ట వేసినటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. chandrababu naidu గారు కూడా మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వంలో ఆయనకున్నటువంటి టెన్షన్స్ ఆయన ఇంకెవరికి ఉండవని అనుకోవాలి. ఒక పక్క రాష్ట్ర రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులను చూసుకోవాలి, వస్తున్నటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆయన చేతుల్లోనే ఉంది. అటు విజయవాడకి సంబంధించి రాష్ట్రంలో ఏ మూల ఏది జరిగినా కూడా ఆయన్నే అడుగుతూ ఉంటారు. అంతేకాకుండా అభివృద్ధి పనులు చూసుకోవాలి, ఇన్వెస్టర్స్ని ఆహ్వానించాలి, ఉన్నటువంటి కార్యక్రమాలకు హాజరు కావాలి, మిగతా పార్టీలతో చర్చించాలి, ఇతర ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలి, ఇతర దేశాలకు వెళ్ళాలి. అంతేకాకుండా ప్రతి మంత్రి ఏమేం పని చేస్తున్నారు, ఏంటి, ఎలా చేస్తున్నారు, వాటి పనితీరు తెలుసుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ చాలా ఎక్కువ పనులే. ఆయన టాప్ సిక్స్లో ఉన్నా కూడా ఆయన చాలా బలంగా పనిచేశారని అనుకోవాలి. లోకేష్ గారు కూడా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇన్వెస్టర్ని ఆహ్వానిస్తూ వాళ్ళతో కలుస్తూ ఎంఓయూలు చూపి కుదుర్చుకుంటూ, అంతేకాకుండా వాళ్ళకి ప్రజెంటేషన్లు రెడీ చేసుకుంటూ ఎవరెవరికి ఎలాంటి ప్రజెంటేషన్ ఇవ్వాలో చూపించుకుంటూ, అలాగే స్కూల్స్కి డెవలప్మెంట్ డెవలప్మెంట్కి ఎలా చేయాలి, పిల్లలు చదువుకోవటానికి వాళ్ళకి అవకాశాలు ఎలా ఉన్నాయి, ఉన్నటువంటి వసతులు ఎలా ఉన్నాయి, ఇవి చూసుకుంటూ ఆయన కూడా చాలా అద్భుతమైనటువంటి పనితీరు కనబరుస్తున్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పార్టీని నిర్మాణం చేసుకోవాలి, ముఖ్యంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే మనం ముందుకు తీసుకువెళ్తామో అన్ని విధాలా కూడా ఆయన్ని చూసుకుంటూ, ఇతర పార్టీలతో చర్చిస్తూ, ఎన్డీఏతో కలుస్తూ, అటు పార్టీ కార్యక్రమాలకు పార్టీలో ఉన్నటువంటి నాయకులకు అందుబాటులో ఉంటూ, మిగతా ఆయన శాఖలు నాలుగు శాఖలు, మిగతా శాఖలు ఒక ఎత్తు అయితే ఒక పంచాయతీరాజ్ శాఖ ఒక ఎత్తు. కొన్ని వేల ఫైల్స్ కొన్ని సంవత్సరాల తరబడి, కొన్ని వందల సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకుంటూ వచ్చి ఈరోజు అరకు పాడేరులో ఉన్నటువంటి ఏరియాలకు నాటు నీళ్ళు వెళ్ళాయన్నా, రోడ్లు వెళ్ళాయన్నా, కరెంట్ వచ్చిందన్నా పవన్ కళ్యాణ్ గారు క్లియరెన్స్ చేయబట్టే. సో ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. డెఫినెట్గా ఆరు నెలలు ఎనిమిది నెలల్లోనే ఎంత ఇంపాక్ట్ చూపించి జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ మంత్రులు ఎంత అద్భుతమైనటువంటి పనితీరు కనబరిస్తే, ఒక నిజాయితీగా నిబద్ధతతో నిబద్ధతతో ఎంత బలంగా పనిచేస్తే ఇంకొక ఐదు సంవత్సరాల్లో చాలా బలమైనటువంటి పోటీతత్వాన్ని కూడా ఒకరికొకరు దీంట్లో తీసుకుంటున్నట్టుగా కనిపిస్తున్నట్టు జనసేన టీడీపీకి సంబంధించినటువంటి మంత్రులందరూ కూడా. సో చాలా ఇంపాక్ట్ అయితే చూపించబోతున్నారని మాత్రం అనుకోవచ్చు. నెక్స్ట్ ఐదేళ్లలో చాలా అద్భుతాలే ఆంధ్రప్రదేశ్లో చేయబోతున్నారని కూడా అనుకోవచ్చు.